Hello అండి, నా పేరు doctor Rajashekar Madala, consultant plastic reconstructive and cosmetic surgeon అండి. సో ఇన్ జనరల్ అసలు plastic surgery అంటే ఏంటి? plastic surgery అంటే ఓన్లీ అందం కోసం చేయించుకుంటారని చాలామంది అనుకుంటారండి. అందం కోసం చేయించుకునేది ప్లాస్టిక్ సర్జరీలో ఒక చిన్న భాగం మాత్రమే. ప్లాస్టిక్ అండ్ రీకన్స్ట్రక్టివ్ సర్జరీ అంటే మీ బాడీలో ఏ పార్ట్ అయినా యాక్సిడెంట్ అయ్యో, కాలో, లేకపోతే ఇంకేదన్నా జరిగో అది షేప్ మారిపోవటం కానీ, లేదు అంటే కనుక అక్కడ పెద్ద పుండు పడిపోవటం కానీ, ఇలాంటిది ఏమైనా చేంజెస్ జరిగితే దాన్ని మళ్ళీ సరిగ్గా చేయటాన్నే plastic surgery అంటారు. రీకన్స్ట్రక్ట్ చేయటాన్నే plastic surgery అంటారండి. cosmetic surgery అందం కోసం చేసే లైపోసక్షన్లు, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్, ఇవన్నీ కాస్మెటిక్ సర్జరీలో ప్లాస్టిక్ సర్జరీలో ఒక భాగం మాత్రమే. ప్లాస్టిక్ సర్జన్స్ మేము యాక్సిడెంట్స్ ట్రీట్ చేస్తాము. మొహంలో ఫ్రాక్చర్ అయ్యి అండ్ యాక్సిడెంట్స్ అయ్యి ఫేషియల్ బోన్ ఫ్రాక్చర్స్ అయితే వాటిని ట్రీట్ చేస్తాము. బయట వేరే వాళ్ళు చేసేదానికి ప్లాస్టిక్ సర్జన్ చేసేదానికి ప్లాస్టిక్ సర్జన్ అసలు మీకు యాక్సిడెంట్ అయిందా లేదా అన్నట్టు మళ్ళీ దాన్ని ఏమీ తేడా లేకుండా రీకన్స్ట్రక్ట్ చేస్తారండి. That is plastic surgery. Next కాలిన గాయాలు, బర్న్స్ ఏ రకంగా అయినా కిచెన్లో వంట చేస్తే కాలటం కానీ, క్రాకర్స్ కాలుస్తున్నప్పుడు కాలటం కానీ, యాసిడ్ పడటం కానీ, ఎలక్ట్రికల్ షాక్ కొడటం కానీ, ఇలాంటిది ఏదైనా అయినప్పుడు కాలిన గాయాలకి ట్రీట్ చేసేది ప్లాస్టిక్ సర్జన్. ఇది కాకుండా నెక్స్ట్ వెజల్ ఇంజరీస్ అంటే మీకు ఏదైనా మెషిన్లో పనిచేస్తున్నప్పుడు, కిచెన్లో మిక్సీలో పనిచేస్తున్నప్పుడు గబుక్కున ఆ చేయి లోపలికి వెళ్ళిపోయి ఫింగర్స్ కట్ అయ్యి ఊడిపోవటం కానీ, బైక్ చైన్ రిపేర్ చేస్తున్నప్పుడు ఫింగర్ కట్ అయిపోవటం కానీ, ఏదైనా నైఫ్తో షార్ప్ ఆబ్జెక్ట్స్తో పనిచేస్తున్నప్పుడు ఫింగర్ కట్ అయిపోవటం కానీ, ఏదైనా మెషినరీతో పనిచేస్తున్నప్పుడు ఫింగర్స్ కానీ హ్యాండ్స్ కానీ కట్ అయిపోవటం కానీ, ఇలాంటివి ఏమన్నా అయితే మీరు ఆ ఫింగర్ని కానీ చేతిని కానీ ఐస్ బాక్స్లో పెట్టుకుని తీసుకొస్తే వితిన్ 4 to 5 అవర్స్లో దాన్ని కూడా మనం అటాచ్ చేయొచ్చు. ఇవన్నీ plastic surgery కిందకు వస్తాయండి. plastic surgery అంటే ఓన్లీ అందం కోసం చేస్తారు అనే అపోహని మీరు పక్కన పెట్టి, ఏ దెబ్బ తగిలినా ఇమీడియట్గా ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వస్తే మీకు మచ్చపడకుండా, ఎక్కువ షేప్ మారిపోకుండా, అది పాడైపోకుండా జాగ్రత్తగా రీకన్స్ట్రక్ట్ చేసేదే plastic surgery అండి. Thank you.